జై Telangana, జై కేసీఆర్, జై కేటీఆర్, జై పెద్దన్న. ఈరోజు మరి నిన్నటి రోజున మరి పార్లమెంట్ లోపల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లోపల మరి అది పెద్దలు మరి నిన్న మన చంద్రశేఖరరావు గారు మాజీ సీఎం గారు చెప్పిన విధంగా అది కుర్చీని కాపాడుకోవడానికి పెట్టినటువంటి బడ్జెట్ లెక్కనే ఉన్నది. అది కేవలం బీహార్ను మరియు ఆంధ్రప్రదేశ్కి పెట్టిన బడ్జెటే ఉన్నది. మరి అది 15,000 కోట్లు ఆంధ్రాకు అమరావతి డెవలప్మెంట్ కానీ వారికి పెట్టడం, మరి బీహార్కు 25,000 కోట్లు పెట్టడం, 40,000 కోట్లు వాళ్ళే తీసుకుపోయారు. మరి కేవలం కుర్చీని కాపాడుకోవడానికి పెట్టిన బడ్జెట్ లెక్కనే ఉన్నది. మరి Telangana మరి ఈ రాష్ట్రాలలో ఉన్నటువంటి మొత్తం ఉన్నటువంటి విధానంగా ఉన్నటువంటి వ్యవహారం, మరి ఆ డబ్బులు మరి అక్కడి నుంచి వచ్చినటువంటి జిఎస్టీ కానీ ఇవన్నీ నిధులు మనం కట్టే పన్నులు కానీ అవన్నీ కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పన్నులు తీసుకుంటూ మరి కొన్నిటికి ఎగస్ట్రా పెట్టినా కానీ అన్నిటికీ సమపాలకంగా ఎక్కడ మరి Telugu రాష్ట్రాలలో నష్టం ఎక్కడ ఉన్నది, దక్షిణాది రాష్ట్రాలలో ఏ విధమైనటువంటి ఉన్నదని చూడవలసిన పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళు కేవలం వాళ్ళ కుర్చీని కాపాడుకోవడానికి మాత్రమే ఈ నిధులు కేటాయించినట్టు అవపడుతుంది. మన Telangana లోపల సున్నా బడ్జెట్ పెట్టి దేనికి కూడా కేటాయించలేదు. మరి మనం 8 మందిని వాళ్ళని బీజేపీ వాళ్ళని గెలిపించడం, 8 మందిని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన వాళ్ళు నింపకు నీరెత్తినట్టు దున్నపోతు వర్షం కొట్టినట్టు అలా కూర్చున్నారు, పార్లమెంట్లో కూర్చున్నారు. కానీ ఈ బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు మన కేంద్ర ఆర్థిక మంత్రి చదువుతున్న క్రమంలో పట కనీసం నిరసన కూడా తెలపకుండా ఉన్నారు. మరి అది ఎంత శోచనీయమైన విషయం అనేది అర్థం చేసుకోవాల్సిన విషయం ఉన్నది. అదే మనం పోయినసారి మనం గెలుచుకోగలిగితే మనం 14 మంది 14 మంది ఉంటే మనం ఏ విధంగా చేయగలిగాం, ఏ విధంగా బడ్జెట్ తెచ్చుకోగలిగాం అనేది ఒకసారి వాళ్ళని బడ్జెట్ తీసుకోకుండా వాళ్ళ మీద మనం ఏ విధంగా పార్లమెంట్లో ప్రతి విషయంలో కూడా గలమెత్తి చాటడం అనేది కూడా మనం చూసినాం ముందు ముందు. కానీ ఇప్పుడు మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా 8 మంది వాళ్ళు, 8 మంది బీజేపీ వాళ్ళు, 8 మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా మరి కోచ్ ఫ్యాక్టరీ కానీ, మరి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, మరి ఇక్కడ ఉన్నట్టు ఏది చక్కెర ఫ్యాక్టరీ మనం ఇది కానీ ఏ సమస్య మీద చూసుకున్నా కూడా నిల్లుగా ప్రతి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు. మరి గిరిజన సొసైటీ, గిరిజన మరి యూనివర్సిటీ కూడా మనకు పేరు మనం చెప్పారు. సమ్మక్క సారలమ్మ జాతరను కేంద్ర ఫెస్టివల్గా ప్రకటిస్తానని కూడా మరి మొన్నటి మొన్న మోదీ గారు వచ్చినప్పుడు ప్రకటన చేశారు. కానీ అన్ని కూడా ఎన్నికల వాగ్దానాలు, బూటక వాగ్దానాలు చెప్పి 8 సీట్లు గెలుచుకొని ఈ విధంగా నాశనం చేసిన Telangana గవర్నమెంట్, Telangana ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా మొన్నటి మొన్నటి పోయి మరి కేంద్ర మంత్రుల చుట్టూ తిరిగింది కూడా ఉత్త షో తప్పితే అది మనకు వచ్చిన రూపాయి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై Telangana, జై కేసీఆర్.